నమస్తే friends, welcome to my channel Lucky Properties Jangaon district అండి. మీరు జనగామ జిల్లాలో ఏదైనా బీటీ రోడ్డుకు ఉండాలి, నేషనల్ హైవేకి ఉండాలి, అది కూడా రెడ్ సాయిల్ అయి ఉండాలి, భూమికి రోడ్డుకి ఎత్తుగా ఉండాలి, రెడ్డి ప్రాపర్టీ అయి ఉండాలి, మనకు వెంచర్కైనా పర్లేదు, ఒక మంచి కంపెనీకైనా పర్లేదు, మంచి సూటబుల్ అయ్యేటువంటి ల్యాండ్ చూడండి అని అంటున్నారా? అయితే ఈ ల్యాండ్ మీకోసమే, మీకోసమే ఈ ల్యాండ్ తీసిన ఫ్రెండ్స్. మస్తు అంటే మస్తు ఉంటుంది. బీటీ రోడ్ ఫేసింగ్ కూడా 700-800 ఫీట్లు ఉంటుంది. సాయిల్ కూడా ప్యూర్ రెడ్ సాయిల్. భూమి బీటీ రోడ్డు కూడా చాలా ఎత్తులో ఉంటుంది, 3-4 ఫీట్ల ఎత్తులో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మనకు ఈ వరద వస్తుంది, లేకపోతే ఫ్లాట్లు మునుగుతాయి, వెంచర్ మునుగుతుంది, అటువంటి ల్యాండ్ అయితే కాదు ఫ్రెండ్స్. ఇగో ఈ కాగితాలు ఉన్నది కదా ఫ్రెండ్స్, వరి పొలం పక్క పొలం సంచులు కట్టిర్రు. అది కాకుండా ఈ పైన ట్యాంక్ని గమనించండి, నేషనల్ హైవే అక్కడ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది నేషనల్ హైవేకి జస్ట్ 2.5 కిలోమీటరే ఉంటుంది, కానీ మేము 3 కిలోమీటర్లు అని చెప్పినాము. హద్దు చూడండి, ఇక్కడ కడి అవ్వబడ్డది కదా ఫ్రెండ్స్, చూపిస్తా కడి. ఈ కడి నుంచి మొదలుకుంటే ఇదంతా రోడ్ ఫేసే ఫ్రెండ్స్, 800 ఫీట్ల పైన ఉంటుంది, అక్కడి వరకు ఉంటుంది ఫ్రెండ్స్. అక్కడి నుంచి మళ్ళీ ఇటు ట్రయాంగిల్ రైట్ తిరుగుతుంది, లెఫ్ట్ తిరుగుతుంది, సారీ లెఫ్ట్ నుంచి ఇక్కడ మళ్ళీ ఇటు తిరుగుతుంది. ఇక్కడ ముందుకు మాత్రం ఇక్కడ కొంచెం మాత్రం ఎల్ షేప్లు ఉంటుంది, ఇంకెక్కడ కూడా ఎల్ షేప్ అనేది ఉండదండి. మొత్తం భూమి సమాంతరంగా ఉంటుంది, ఎత్తులు వంపులు ఉండదు, ఇలా రాళ్ళు రప్పలు కూడా ఏమి లేవు. పక్కన ఒక <clears throat> venture, దీని చుట్టుపక్కల మొత్తం వెంచర్సే ఉన్నాయండి, గార్డెన్స్, వెంచర్లు, చాలా అద్భుతంగా ఉంటుందండి ఇది. జనగామ జిల్లాకు మాత్రం 5 కిలోమీటర్లు ఉంటుంది డిపో వరకు. నేషనల్ హైవే నుంచి మాత్రం 2.5 లేదా 3 కిలోమీటర్లు రాసినాము, అంతే ఉంటుందండి. హైదరాబాద్ నుంచి మాత్రం మనకు ఎంత అంటే 75 కిలోమీటర్ మాత్రమే ఉంటుంది ఫ్రెండ్స్ హైదరాబాద్ నుంచి, ఓకేనా. ఇక హన్మకొండకు వస్తే మాత్రం 60 కిలోమీటర్లు ఉంటుంది, ఓకేనా ఫ్రెండ్స్. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. మన ధర విషయానికి వస్తే మాత్రం ధర మనం చెప్పగలుగుతాం, సిటీలో కూర్చొని మాట్లాడుకోవచ్చు. వెంచర్కి అయితే సూటబుల్ ల్యాండ్ ఫ్రెండ్స్ ఇది. అలాగే కంపెనీ, ఏదైనా కంపెనీ పెట్టుకోవాలి, రైస్ మిల్ పెట్టుకోవాలన్నా, లేకపోతే ఫంక్షన్ హాల్స్ కట్టుకోవాలన్నా, రెండు రెండు ఏసీ ఫంక్షన్ హాల్ కట్టుకో, ఒకటి నాన్ ఏసీ, ఒకటి ఏసీ ఫంక్షన్ హాల్ కూడా కట్టుకోవచ్చు. ఇతర వాటర్ ప్లాంట్ పెద్దది ఇప్పుడు పక్కన వేరే పడ్డాయి అక్కడ చుట్టుపక్కల, అట్లాంటివి కానీ ఇంకేమైనా కంపెనీస్ అయినా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది మీరు కనుక మా ఛానల్ మొదటిసారి చూసినట్టయితే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. అలాగే మా నంబరు మీరు మాకు చెప్పి ఫీడ్ చేసుకోవాలి, మీ నంబర్ కూడా మేము ఫీడ్ చేసుకుంటాము. ఎందుకని అంటే ఫ్రెండ్స్, ఇది మేము పెట్టే స్టేటస్ రూపంలో కూడా మీరు చూసుకోవచ్చు. పెట్టే ల్యాండ్స్ కూడా మంచి మంచి ల్యాండ్స్, గార్డెన్స్, ఫామ్ ల్యాండ్స్, ఇట్లాంటి బీటీ రోడ్ల ల్యాండ్స్, ఒకటి మెటల్ రోడ్ కూడా ఒక ఛాన్స్ ప్రాపర్టీ కూడా పెడతా ఫ్రెండ్స్. అట్లాంటప్పుడు మీరు రమేష్ ఈ ల్యాండ్ మాకు నచ్చింది అని స్టేటస్, మా స్టేటస్ సెల్లో చూసి చెప్పొచ్చు ఫ్రెండ్స్.
అలాగే మీరు కనుక మా ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసి మా దగ్గరికి వచ్చినట్టయితే మేము విజిటింగ్ ఛార్జ్ ఏం తీసుకోమండి. మీ బండిలో తిరిగితే మాత్రం, మా సైకిల్ మా బండి మీద తిరిగితే మాత్రమే విజిటింగ్ ఛార్జ్.